హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇదిగో నేనైతే నిక్కర్కి ముందు వైపు పిస్తాలు వేస్తారు కదా, ఆ పిస్తాలు ఎలా వేయాలో స్టిచ్చింగ్ చూపిస్తున్నా చూడండి. వీడియో పూర్తి వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తే ఇంకా చూస్తూ కూడా మీరు మీకు మీరు స్వతహా కుట్టుకోగలుగుతారు. ఇదిగో చూడంగానే ఆ విధానము అర్థమవుతూ ఉంటుంది. ఇదిగో రైట్ సైడ్ జేబు వేసిన భాగము ఈ విధంగా కుట్టుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. నిక్కర్కి రైట్ సైడ్ భాగం అండి ఇది. రైట్ సైడు రెండు జేబులు వేస్తే రైట్ సైడ్ అని గుర్తుపెట్టుకోండి. నిక్కర్ యొక్క రైట్ సైడు భాగము ఇదిగో ఇలా వేసి పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. పై వైపున కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి ఒక పార్ట్ అయిపోతుందండి. ఇంకా రెండవ వైపు ఉంటుంది కదా, ఇంకా రెండో వైపు పిస్తా ఎలా వేసుకోవాలంటే ఇదిగో చూడండి, ఇట్లా రౌండ్ ఉంది కదా, ఈ రౌండ్ భాగాన్ని ఇంకా కొంచెం టక్స్ ఇచ్చి ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. మంచిగా రౌండ్ తిరిగేటట్టుగా చిన్న టక్స్ ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు, దాదాపు రౌండ్ తిరుగుద్ది అన్నట్టు. ఇదిగో ఇట్లా కొంచెం మడిచి తిరగలా మరగలా చూసుకొని లోపల వైపుకు ఇలా క్లాత్ని మడుచుకొని పెట్టుకోవాలన్నట్టు. ఇట్లా క్లాత్ని మడుచుకొని పెట్టుకొని నీట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకొని ఇగో ఇలాగా ఒక పీస్ని తీసుకొని ఇట్లా ఆ పీస్ మించి ఆ కుట్టిన భాగాన్ని వేసి రౌండ్గా మంచి షేప్ వచ్చేటట్టు ఒక కుట్టు వేయండి. వీడియో ఆపి ఆపైనా చూడండి, మీకైతే మంచిగా అర్థమవుతుంది. చూస్తే ఖచ్చితంగా అర్థమైద్ది. మీరు నిక్కర్ కుట్టరాని వాళ్ళైనా సరే ఒకవేళ కటింగ్ పీసెస్ తీసుకొని మీరు కుట్టాలి ఇంకా మాకు రాదు చెక్ చేయాలంటే ఈ వీడియో ఒకటికి రెండు సార్లు చూసి అయినా సరే ఇట్లా వేయండి, చాలా నీట్గా అర్థమవుతుందండి. ఓకేనా? ఇదిగో చూడండి, ఇట్లా ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసేసుకోవాలి. ఇంకా రెండో వైపు భాగం కూడా ఇంకా అయిపోయింది అన్నట్టు. ఇలా అయిపోయిన తర్వాతకి ఏం చేస్తారంటే ఇదిగో ఆ వైపు ఉన్నది కదా, ఇట్లా ఇదిగో నేను వీడియోలో ఎట్లా చూపిస్తున్నానో సేమ్ ఆ విధంగా క్లాత్ని వేసుకొని ఇదిగో చూడండి ఈ విధంగా కుట్టు, నేను ఫింగర్ పెట్టినా కదా, ఆ ఫింగర్ పెట్టిన దగ్గర ఒక టాకా వేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఇంకెంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది పిస్తాలు వేయడము. ఇది చాలా స్టార్టింగ్లో హార్డ్ అనిపిస్తుంది, వచ్చిన తర్వాత స్పీడ్ స్పీడ్ వేయొచ్చు, మస్తు ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ అండి, లైక్ చేయండి.